మనము డైలీ ఏదో ఒక వెజిటబుల్స్ మనకి బ్యాక్ యార్డ్లో వస్తూనే ఉంటాయి, హార్వెస్ట్ చేస్తాము. సో అప్పుడప్పుడు ఏంటంటే కొన్ని ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో అండ్ అలాగే మనము ఎప్పుడు డైలీ వస్తూ ఉంటాయి కాబట్టి డైలీ ఇప్పుడు ఒక 2-3 రకాలు వచ్చినా కూడా 2-3 రకాలు ఆ ఒక్కరోజే చేసుకోలేం కదా. సో ఏంటంటే మిగతావన్నీ నేను ఫ్రీజ్ చేస్తాను. మీకు లాస్ట్ కపుల్ వీడియోస్లో కూడా షేర్ చేశాను. సో ఏంటంటే వాటన్నింటినీ వెజిటబుల్స్ కట్ చేసిన తర్వాత మంచిగా వాష్ చేసి అవి డ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టేస్తాను. అవి మంచిగా వాటర్ అంతా లేకుండా డ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ అన్నీ కట్ చేస్తాను అనమాట. మనము ఎంత సైజులో కావాలంటే అలా, అలాగే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అలా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కాకరకాయలు రౌండ్గా కట్ చేస్తాను. అండ్ అలాగే స్ట్రింగ్ బీన్స్ ఇంకా బెండకాయలు అన్నీ కూడా కట్ చేసేయచ్చు. ఓన్లీ టొమాటోస్ తప్ప. టొమాటోస్ ఏంటంటే నేను హోల్ టొమాటో అలాగే ఉంచేస్తాను. సో మాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. సో మనము ఫస్ట్ టైం ట్రై చేయడం కంటే మనకు తెలిసిన వాళ్ళు చెప్తే బాగుంది అంటే అది ట్రై చేయడం బెస్ట్ కదా అనేసి నేను అలాగే ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఏంటంటే మనకి ఇలా చాలాstore చేస్తున్నాము, చాలా వెజిటేబుల్స్ వస్తున్నాయి, చాలాstore చేస్తున్నాము అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం బెండకాయలు తీసుకుంటే ఏంటంటే బెండకాయలు నేను చిన్న చిన్న జిప్లాక్స్లో స్టోర్ చేస్తున్నాను. కానీ నేను పులుసు చేసుకోవాలంటే ఒక 2 ప్యాకెట్లు సరిపోతుందేమో, are 1 packet set అవుతుందేమో. బట్ ఫ్రై చేసుకోవాలంటే నాకు 4-5 ప్యాకెట్లు కావాలి. సో అలా ఏంటంటే మనం ఎంత స్టోర్ చేస్తున్నామో అనిపించినా అవి చాలా క్విక్గా అయిపోతాయి మనము చేసుకునే కర్రీని బట్టి. సో ఇలా స్టోర్ చేశాను అనమాట నేను. సో మీకు కూడా ఏమైనా తెలిసిన టిప్స్ ఉంటే షేర్ చేయండి.